జీవితం చాలా చిన్నదని చెప్పాలి. అయితే ఈ జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందన్నది ఎవరు ఊహించలేము. ఎన్ని మలుపులు తిరుగుతుంది అన్నది కూడా ఊహించలేము. అయితే ఇప్పుడు అదే జరుగుతూ ఉంది నిఖిల్ కావ్య జీవితంలోని. అయితే ఇద్దరు కూడా మంచి జోడి అని చెప్పాలి. ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉండేవారు. ఈ జంటను చూసి చాలా మంది నెటిజన్స్ కూడా ఫిదా అయ్యారనే చెప్పాలి. అయితే వీరిద్దరూ కూడా మనస్పర్ధలు వచ్చి ఇద్దరు కూడా ఎవరికి ఎవరు ఏమీ కానట్టు విడిపోయారు. అయితే వీరిద్దరూ కూడా రీసెంట్ గానే మరికొన్ని ప్రోగ్రామ్స్ లో కనిపించినా కూడా ఎవరికి ఎవరు ఎదురు పడినా కూడా ఎవరు ఏమి కాము అన్నట్టు పక్కకి వెళ్ళిపోయారు. అయితే రీసెంట్ గానే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుండిలో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు ఎమోషనల్ అయ్యాడు కావ్య కోసం. దాని తర్వాత కావ్య కూడా రిప్లై ఇచ్చింది, తను ఫేస్కున్న ఫేక్ మాస్క్ను తీసేయండి అంటూ. అయితే దాని తర్వాత కూడా చాలాసార్లు ఎమోషనల్ అవ్వడం జరిగింది. తర్వాత నిఖిల్ మాత్రం రీసెంట్గానే ఒక ప్రోగ్రాంలోని కావ్య కోసం చాలా ఎమోషనల్ అయిపోతూ ఒక సాంగ్ని డెడికేట్ చేయడం జరిగింది. ఆ సాంగ్లో మాత్రం తన నిజమైన ప్రేమ ఏంటన్నది అందరికీ కనిపించింది. అయితే కావ్య వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందా లేకపోతే నిఖిల్ వల్ల వచ్చిందా, కానీ ఇద్దరు కూడా విడిపోవడం అన్నది ఏమీ బాగోలేదు. చాలా మంది నెటిజన్స్ కూడా చాలా ఫీల్ అయిపోతూ వస్తూ ఉన్నారు. చాలా చూడముచ్చని జంట, అలానే అందమైన జంట. ఈ జంట మధ్య చాలా అండర్స్టాండింగ్ కూడా ఉంది. మరి ఎందుకు వీరిద్దరు విడిపోయారు, వీరిద్దరు త్వరలోనే కలవాలి అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. నిఖిల్ తల్లి మాత్రం కొడుకు బాధని చూడలేక రాత్రికి రాత్రే కావ్యకి ఫోన్ చేసి తన మీద ఉన్న ప్రేమను చెప్పు, ఇద్దరిని ఒకటి చేసి త్వరలో పెళ్లి చేయబోతున్నాము అంటూ హల్దీ ఫంక్షన్.